నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి స్త్రీని పొందిన ఏ పురుషుడైనా సరే చాలా అదృష్టవంతుడు. ఇలాంటి మంచి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళు కుటుంబాన్ని వాళ్ళకంటే ఎక్కువగా ప్రేమిస్తారు. మీకిచ్చిన ఇంపార్టెంట్ ఇంకెవ్వరికి ఇవ్వరు. కుటుంబాన్ని మోసం చెయ్యడం లేదు అంటే వాళ్ళు విలువలను గౌరవిస్తున్నారు అని అర్థం చేసుకోండి. వాళ్ళు మీకు ఇచ్చిన ప్రత్యేకత వేరెవ్వరికి ఇవ్వడం లేదు అంటే మిమ్మల్నే ప్రేమిస్తున్నారని అర్థం చేసుకోండి. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. కుటుంబ జీవితం సాఫీగా హ్యాపీగా సాగుతుంది. అనేక విధాలుగా పురోగతి గోచరిస్తుంది. ఆర్థిక పరిస్థితులన్నీ గణనీయంగా మెరుగవ్వడంతో పాటు వ్యక్తిగత కుటుంబ సమస్యలు కూడా చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో పై స్థాయికి వెళ్లే అవకాశాలున్నాయి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి గోచరిస్తుంది. ఆదాయానికి మించిన ఖర్చులు పెట్టకుండా జాగ్రత్త పడండి. రాజకీయవేత్తలతో, ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. దానివల్ల మీ ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. స్నేహితులు లేదా మీరు నమ్మిన వారు మిమ్మల్ని నిలువునా ముంచేసే అవకాశాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్త. విద్యార్థులు కష్టపడి చదవడం వల్ల మంచి విజయాలను సాధిస్తారు. ఏ రంగంలో ఉన్నవారైనా సరే మీరు పట్టుదలగా పని చెయ్యడం వల్ల విజయ పరంపర మోగిస్తారు. ప్రయత్న లోపం లేకుండా పట్టుదలగా ప్రయత్నించండి. మీకెప్పుడు ఎటువంటి లోటు రాదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా హోదా పెరగడంతో పాటు సామాజిక పరంగా కూడా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కోపావేశాలను తగ్గించుకోవడం వల్ల సంసార జీవితం కూడా చాలా సాఫీగా సాగిపోతుంది. మీ సలహాలు, సూచనలు, ఆలోచనలకు ప్రాధాన్యత పెరుగుతుంది. ఉన్న పనులు అనుకున్నట్టుగా ముందుకు సాగడం వల్ల మీ జీవితంలో యాక్టివిటీ పెరుగుతుంది. క్షణం కూడా తీరిక లేని పరిస్థితులు ఏర్పడతాయి. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. లాభస్థానంలో ఉన్న రాహువు కారణంగా అనేక విధాలుగా సంపాదన పెరుగుతుంది. అదనంగా రాబడి వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. అర్హత ఉన్నవారికి విదేశాల నుంచి మీరు ఆశించిన సమాచారం అందుతుంది. ఉద్యోగంలో మీరు ఆశించిన సంస్థలోకి మారే అవకాశాలు ఉన్నాయి. మీ మనసులో ఉన్న కోరికలు కొన్ని నెరవేరతాయి. పిల్లల నుంచి మంచి శుభవార్తలు అందుతాయి. కాదు అనుకున్న డబ్బు చేతికి అందుతుంది. వారంలో మీ జీవితంలో రకరకాల మార్పులు చోటు చేసుకుంటాయి. రాను రాను మీ ఆదాయం పెరగడం ప్రారంభం అవుతుంది. మధ్య మధ్యలో కొద్దిపాటి అనారోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి.
ఈ వారంలో ఒక స్త్రీతో ఏదో ఒక విషయంలో గొడవ జరుగుతుంది. ఆ గొడవల్లో మీరు అనకూడని కఠినమైన మాటలు మాట్లాడడం వల్ల సమస్యలు పెరుగుతాయి. ఆ సమస్య పెరిగి స్టేషన్ వరకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ సమస్యనైనా సరే సామరస్యంగా పరిష్కరించుకోండి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటే ఏ గొడవలు ఉండవు. ఆర్థికంగా మీ అంచనాలకు మించిన పురోగతి గోచరిస్తుంది. రాను రాను ఆర్థిక వ్యవహారాలన్నీ మీకు సంతృప్తికరంగానే కొనసాగుతాయి. ఈ రాశివారి పరిహారంలో అమావాస్య రోజు పిల్లలకు ఒక గుప్పెడు ఉప్పు తీసి పేపర్లో వేసి దానిపై కొద్దిగా పసుపు కుంకుమ గ్రంథం వేసి మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా పూజ పూర్తి చేసుకున్న తరువాత సాయంకాలం వరకు అక్కడ ఉంచి సంధ్యా సమయంలో పిల్లలకు మూడు సార్లు దృష్టి తీసి పారే నీటిలో వదిలేయండి. ఇలా చెయ్యడం వల్ల వారి మీద ఉన్న చెడు పీడలన్నీ తొలగిపోయి పిల్లలు ఆరోగ్యంగా అందంగా పెరుగుతారు. ఇంట్లో ఉన్న సికాకులన్నీ తొలగిపోయి మనశ్శాంతిగా ప్రశాంతంగా జీవిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.